లు మొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రం మొత్తం కూడా వెన్నుపోటు దినమని చెప్పి ఒక కార్యక్రమము చేపట్టి అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు బయటికి వచ్చి ఏ విధంగా అయితే ఈ కార్యక్రమం చేశారో చాలామంది ప్రజలు కావచ్చు మేము కావచ్చు పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు కూడా వాళ్ళకి మాకు మాకందరికి వచ్చిన డౌట్ ఏంటంటే ఎవరికి వెన్నుపోటు పొడిచినారు ఎవరు వెన్నుపోటు పొడిచినారు ఈ రెండింటికి సమాధానం వైసీపీ నాయకులు ఎక్కడ కూడా ఏ నియోజకవర్గాల్లో కూడా క్లారిటీ ఇవ్వలేకపోయినారు వెన్నుపోటు వైసీపీ వాళ్ళకి పొడిచారు అని చెప్పి ఒకవేళ వాళ్ళు అనుకుంటున్నారు అంటే వైసీపీ వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది మేము కాదు ప్రజలు కాదు డైరెక్ట్గానే పడుతున్నారు ప్రజలు వెనక నుంచి ఎవరు వైసీపీ నాయకుల్ని వెన్నుపోటు పెడలే ధైర్యంగా ప్రజలు బయటికి వచ్చి మీరు చేసిన అన్యాయాలు ఇంకా చాలు మీరు మాకు అవసరం లేదు అని చెప్పి డైరెక్ట్గానే ఓటు వేసి మీరు వద్దు అనుకొని మీకు బుద్ధి చెప్పింది ప్రజలు ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారే తప్ప ఇక్కడ అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారని చెప్పి వీళ్ళు ఏమన్నా కార్యక్రమం చేశారా ప్రజలు వీళ్ళకి అన్యాయం చేశారని చెప్పి ప్రజలకి ప్రజల మీద కోపంతో వీళ్ళు ఈ కార్యక్రమం చేశారనేది కూడా వైసీపీ నాయకులు చెప్పాలి ఈరోజు వెన్నుపోటు గురించి మీరు మాట్లాడుతున్నారు మద్యపాతం నిషేధం చేస్తారని చెప్పి మద్యం రేట్లు పెంచి వెన్నుపోటు ప్రజలకి చే చేసింది ఎవరండి వైసీపీ నాయకులు వివేకానంద రెడ్డి గారు ఆయన హత్య చేయబడితే సొంత చెల్లెలకి న్యాయం చేయకుండా ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడిచింది ఎవరండి వైసీపీ నాయకులు షర్మిళా గారికి ఆయన జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిలా గారిని రాష్ట్రం అంతా తిప్పి ఆమెకు చిన్న పదవి కూడా ఇవ్వకుండా ఇంట్లో నుంచి బయటికి గెట్టేసింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి సొంత తల్లి ఆమెని అసెంబ్లీకి పంపించి ఈయన జైల్లో ఉన్నప్పుడు ఈమెను పెట్టి విజయమ్మ గారిని ముందు పెట్టి రాజకీయంగా ఆమె వాడుకుని తర్వాత అదే విజయమ్మ గారితో రాజీనామా పార్టీకే పార్టీకే రాజీనామా చేయించి అందరి ముందర వెన్నుపోటు పొడిచింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వీళ్ళు వెన్నుపోటు గురించి వీలు మాట్లాడుతున్నారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే నేను ఇల్లు కట్టుకుంటాను ఇదే రాజధాని అని చెప్పి అమరావతి రాజధాని అని చెప్పి ఇక్కడే ఇల్లు కట్టుకుంటానని చెప్పి రైతులకి ఆ ప్రాంత ప్రజలకి రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ మూడు రాజధానుల పేరు మీద రాష్ట్రాన్ని విడగొట్టి రాయలసీమకి జ్యుడిషియల్ క్యాపిటల్ తీసుకొస్తారని చెప్పి రాయలసీమని ప్రజలని మోసం చేసింది ఎవరండి వెన్నుపోటు పొడిచింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సిపి పార్టీ ఎస్సీలకి మేము పెద్దపీఠం వేస్తాము ఎస్సీలని గొప్పగా చూసుకుంటామని చెప్పి ఎస్సీ సబ్ప్లాన్ని తీసేసి ఎస్సీలకి అన్యాయం చేసింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విదేశీ విద్యని స్కీమ్ని క్యాన్సిల్ చేసి జగనన్న విదేశీ విద్య స్కీమ్గా మార్చిన గొప్ప వ్యక్తి ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వెన్నుపోటు మీరు ప్రజలకి మీరు చేస్తున్నారు కానీ ప్రజలు మాత్రం డైరెక్ట్గానే మేము పోగొట్టినారు ఓటుతో మీకు సమాధానం చెప్పినారు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్ళి ఎవరైతే గాంజాయి అమ్ముతున్నారో ఎవరైతే మర్డర్ కేసులలో ఉన్నారో ఒక కానిస్టేబుల్ని మర్డర్ చేసే విషయంలో కేసులలో ఇరుక్కున్నారో వాళ్ళని వాళ్ళని వాళ్ళ కుటుంబాలను చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్తారు అక్కడికి వెళ్ళి పోని ఎవరైతే తల్లు తిన్నారో వాళ్ళని కలిసారంటే వాళ్ళని కలవలేదు వాళ్ళ తల్లిదండ్రులను కలిసి బయటికి వచ్చి మీడియాతో ఏ విధంగా మాట్లాడాడండి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఎన్ని మాటలు అన్నాడు ఆయన గతంలో కూడా నంద్యాల బై ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని ఉరిదియాల కాల్చి చంపాలని చెప్పి మాట్లాడిన వ్యక్తి మళ్ళీ ఈరోజు ప్రతిపక్షం రాగానే మళ్ళీ అదే స్టైల్ మెయింటైన్ చేస్తున్నాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న వాళ్ళు తప్పు చేశారో లేదో తెలియదు కానీ అది పక్కన పెడితే అసలు ఎందుకు కొట్టినారని చెప్పి మాట్లాడుతున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణ గారిని ఒక ఎంపీ ఒక ఎంపీని అత్యంత దారుణంగా కొట్టి హింసించి ఆయన్ని జైల్లో పెట్టి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలంటే కూడా ముందుకు రాలేని అప్పుడు అప్పట్లో ప్రభుత్వము ఈరోజు ఒక గాంజాయి బ్యాచ్ని డ్రగ్స్ అమ్ముతున్న వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరాశిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాకుండా నిజంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద ప్రేమ ఉంటే ఆయన హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నో దారుణాలు జరిగినాయి ఇదే నంద్యాల్లో అబ్దుల్ సలాం కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకున్నారు రాష్ట్రమే మన రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా అది చూసి స్పందించిపోయింది అటువంటి సంఘటన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కదిలి వచ్చి ఆ కుటుంబాన్ని కలవలేదే మేము వస్తున్నామని తెలుసుకుని అప్పట్లో అప్పుడు హడావిడిగా హడావిడిగా అప్పట్లోనే ఎమ్మెల్యే వచ్చాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్పందించలేదే అంతేకాకుండా అమర్నాథ్ గౌడ్ అనే ఒక చిన్న బాబు వాళ్ళ అక్కని వాళ్ళ సిస్టర్ని కొంతమంది వ్యక్తులు ఏడిపిస్తున్నారని చెప్పి వాళ్ళని ప్రశ్నించినందుకు ఆ అబ్బాయిని మీ ప్రభుత్వంలోనే వైసీపీ ప్రభుత్వంలో అత్యంత దారుణంగా పెట్రోల్ పోసే అబ్బాయిని అంటించి చంపేస్తున్నారు అప్పుడెందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు అప్పుడందుకు వైసీపీ ప్రభుత్వం స్పందించలేదు అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కింద నేల మీద కూర్చొని మాట్లాడుతున్నాడు ప్రతిపక్షంలోకి రాగానే ఈ డ్రామాలన్నీ చేస్తారు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంట నష్టం జరగడానికి ఆయన వెళ్ళినప్పుడు ఒక పెద్ద స్టేజ్ వేసి అక్కడెక్కడో పొలం చూపించి బురద కాల కండకుండా మహారాజులాగా బతికి వెయ్యి మంది పోలీసుల్ని సెక్యూరిటీగా పెట్టుకొని ప్రజల ముఖం కూడా చూడకుండా పరిపాలన చేసిన అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని గురించి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం గురించి మీరు మాట్లాడే మాటలు ప్రజలు కూడా హర్షించరు ప్రభుత్వం పైన ఇన్ని నిందలేస్తున్నారే ప్రభుత్వం పైన ఇంత మాట్లాడుతున్నారే మీరు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారండి అసెంబ్లీలో ఎందుకు ప్రతిపక్ష హోదాల్లో మీరు మాకు ఇస్తేనే వస్తామని ఎందుకు చెప్తున్నారండి ప్రభుత్వం పైన బురద జరుగుతారు ప్రభుత్వం పైన నమ్మకం లేదు ప్రభుత్వంలో ఉన్న పోలీసుల మీద నమ్మకం లేదు వ్యవస్థ మీద నమ్మకం లేదు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే వైసీపీ నాయకుల ఎమ్మెల్యేలకు మాత్రం జీతాలు ఇస్తున్నారు ఈ రోజు కూడా అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు ఎమ్మెల్సీలు ఏ ప్రభుత్వం పైన మీరు నిందలేస్తున్నారు అదే ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటున్నారు మీ ఎమ్మెల్సీలు ఏంటంటే గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు గతంలో వైసీపీ హయాంలో పనిచేసిన ఎమ్మెల్యేలు అందరూ పెన్షన్లకు అప్లై చేస్తున్నారంట చాలామందికి శాంక్షన్ కూడా అయ్యింది ఈ ప్రభుత్వం వద్దు ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు ప్రభుత్వం పైన మీకు ఎటువంటి ఇది లేదు కానీ ప్రభుత్వం ఇచ్చే జీతాలు మాత్రం కావాలి అసెంబ్లీకి రారు ప్రజా సమస్యల గురించి మాట్లాడు కానీ ప్రజల తరపు నుంచి వచ్చే జీతాలు మాత్రం వైసీపీ ఎమ్మెల్యేలు తీసుకుంటారంట ఇది ఎక్కడ న్యాయం అండి సో దయచేసి మీరు ఏదైతే నేరాలకు కూడా నేరాలకు కూడా కులాలు మతాలు తీసుకొస్తున్నారు పలాను పలాను కులం వాళ్ళు నేరం చేస్తే పర్వాలేదు పలానా మతం వాళ్ళు నేరాలు చేస్తే పర్వాలేదని సర్టిఫికేట్ ఇవ్వడానికి వైసీపీ మీ ప్రభుత్వం నడుస్తుంది అనుకుంటారా ఇది ఎన్డీఏ ప్రభుత్వం తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే ఏ కులం ఏ మతం సంబంధించిన వాళ్ళైనా సరే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు మీ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు బూతులు మాట్లాడుతుంటే తిరిగి ఒక మాట లేకపోయినారు మీరు మీ ప్రభుత్వంలో డ్రగ్స్ పెద్ద ఎత్తున పట్టుకున్నా ఒక మాట మాట్లాడలేకపోయినారు డ్రగ్స్ వాడకండి అనే ఒక మాట కూడా మీ నుంచి రాలేకపోయింది ఈ గాంజాయ్ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమైన అటువంటిది గాంజాయి అమ్ముతున్న వాళ్ళ కాడికి పోయి మీరు వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మాట్లాడుతుంటే చాలా చాలా వింతగా విడ్డూరంగా విన్నానికి చాలా అసహ్యంగా ప్రజలందరూ కూడా అనిపిస్తుంది ఈరోజు వైసీపీ నాయకులు ఏదైతే మీరు ర్యాలీ చేసినారో ఒక్కసారి ఈ ర్యాలీ వల్ల ప్రజలకి ఏం మెసేజ్ ఇవ్వగలిగినామనేది ఒకసారి మీరు ఆలోచించండి ఈ ర్యాలీ వల్ల ప్రజలకి మీరు ఏం చైతన్యం ఇవ్వగలిగినారో ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు ఏమీ చేయలేదని మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు రాంగ్గానే పెన్షన్లు టైంకి ఇస్తున్నాడు పెంచి చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి టైంకి అందజేస్తున్నారు ఉద్యోగస్తులకి జీతాలు టైంకి ఇప్పిస్తున్నాడు ల్యాండ్ సీరింగ్ ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉందో అది కూడా వెంటనే రద్దు చేయడం జరిగింది డిఎస్సీ అనౌన్స్ చేయడం జరిగింది ఇప్పుడు ఆగస్టు పదహైదు నుంచి మేము చెప్పిన పాట ప్రకారం మహిళలందరికీ కూడా ఉచితంగా బ్రష్ ప్రయాణము ఇవ్వడం స్టార్ట్ చేయడం జరుగుతుంది సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాం అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది తల్లికి వందనం అది కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తామని చెప్పి రాబోతుందని చెప్పి అది కూడా అనౌన్స్ చేయడం జరిగింది మేము రాగానే మండలానికి రెండు కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడ కంటికి కనిపించట్లేదు మీకు వచ్చిన సంవత్సరంలో ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఎంతోమందికి ఆలగడ్డలోనే ఎందుకు ఆంధ్ర రాష్ట్రం పక్కన పెట్టండి ఆలగడ్డలోనే ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది దాదాపుగా ఐదు వందల మందికి ఉద్యోగాలు ఆలగడ్డ ప్రాంతంలో ఇప్పించడం జరిగింది మరి ఇవన్నీ కంటికి కనిపించట్లేదా ఇవన్నీ మీకు ప్రజలు చెప్తుంటే వినిపించట్లేదా మీరు కేవలము మీకు మాకు తేడా అయిందంటే మీరు వచ్చిన సంవత్సరంలో ఎన్ని దొంగ దొంగ కేసులు వేసినారు మీరు వచ్చిన సంవత్సరంలో ఎంతమంది వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మీద వాళ్ళ మీద పడి తప్పుడు కేసులు పెట్టించారు వాళ్ళని హింసించినారు మేము వచ్చిన సంవత్సరంలో ఏం చేస్తారో చూపించండి మేము వచ్చిన ఈ సంవత్సరంలో ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టినాము ఎంతమందిని మేము అన్యాయం చేసాము చూపించగలుగుతారా మీరు ఈరోజు రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి భయం మొదలుపెట్టారు ఆ భయంతోనే మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా నిజంగా మీకు భయం లేకపోతే మీరు ఏ తప్పు చేయకపోతే రెడ్బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు నిజంగా మీరు తప్పు ఉంటే ఈరోజు మీ మీకు సంబంధించిన వాళ్ళు మీ ఎమ్మెల్యేలు మీకు సంబంధించిన నాయకులు ఈరోజు జైలులో కూర్చోరు మీరు తప్పు చేసిన ఆధారాలు చూపించి ఆధారాలతో సహా ఈరోజు వాళ్ళని కేసులో పెట్టడం జరుగుతుంది కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు చేసే కక్ష రాజకీయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఆఖరికి కరోనా టైంలో మాస్కుల్ని ఇవ్వట్లేదని చెప్పిన డాక్టర్ని కూడా హింసించి వెంటాడి ఆయన చనిపోయేలా చేసిన వ్యక్తులు మీరంతా మీరు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నిజంగా అంటే ప్రజలు కూడా ఎవరు హర్షించారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు మీరు చేసిన ర్యాలీ కేవలము మేము ఇంకా బతుకున్నాము మేము ఇంకా ఉన్నాము మమ్మల్ని కూడా చూడండి మమ్మల్ని కూడా గ్రహించండి అని ఒక మెసేజ్ ఇవ్వడానికి చేసిన ర్యాలీ తప్ప ఇది ప్రజల కోసము కాదు వెన్నుపోటు మీకు మీరు మీ ప్రభుత్వంలో మీరు వెన్నుపోటు ప్రజలకి వచ్చినారు కానీ ప్రజలు వాళ్ళ ఓటుతో మీకు బుద్ధి చెప్పి సమాధానం చెప్పి ప్రతిపక్ష హోదా కూడా మీరు పనికిరాలని చెప్పి మిమ్మల్ని మూలం కూర్చోబెట్టింది ప్రజలని చెప్పి మరొకసారి మీరు గుర్తించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను